పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా థియేటర్లో సందడి చేస్తుంది. బుధవారం రాత్రే తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు పడడంతో థియేటర్ల వద్ద ఫ్యాన్స్ హంగామా మామూలుగా లేదు. టికెట్లు భారీగా పెంచడంతో ప్రీమియర్ షోలు, ఫస్ట్ డే షోల ద్వారా రికార్డు స్థాయిలో కలెక్షన్లు రాబట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ అన్ని సినిమాల రికార్డులను దాటేస్తారని ఫ్యాన్స్ కాలర్ ఎగరేసి చెప్తున్నారు. గతంలో ఏ హీరోకి ఈ స్థాయిలో ప్రీమియర్ షోలు పడలేదని, పవన్ కళ్యాణ్ సత్తా ఏంటో ఇప్పటికైనా తెలుసుకోవాలని అంటున్నారు. ఇక థియేటర్ నుంచి బయటకు వచ్చిన పవన్ ఫ్యాన్స్ సినిమా అద్భుతంగా ఉందని చెప్తున్నారు. పవన్ యాక్టింగ్, హీరోయిన్ అందాలు, కీరవాణి మ్యూజిక్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయని, పవన్ కంపోజ్ చేసిన యాక్షన్ సీక్వెన్స్ అదిరిపోయాయని అంటున్నారు. ఈ సినిమా ఖచ్చితంగా కలెక్షన్లో రికార్డులు సృష్టించడం ఖాయమని అంటున్నారు. అయితే పవన్ ఫ్యాన్స్ టాక్ ఎలా ఉంటే మరికొంతమంది సినిమా అస్సలు బాగోలేదని అంటున్నారు. క్రిష్ డైరెక్షన్ వల్ల ఫస్ట్ హాఫ్ బాగుందని, సెకండ్ హాఫ్ మాత్రం చిరాకు వచ్చేసిందని అంటున్నారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ యాక్టింగ్ తప్ప చెప్పుకోవడానికి ఇంకేమీ లేదని, చాలామంది సినిమా పూర్తి కాకముందే వెళ్ళిపోయారని చెప్తున్నారు. టేకింగ్ అసలు బాగోలేదని, మరీ చిన్నపిల్లలు తీసినట్లుగా ఉందని, విఎఫ్ఎక్స్ కూడా దారుణంగా ఉన్నాయని కామెంట్లు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కోసం ఒక్కసారి చూడొచ్చని అంటున్నారు. థియేటర్ టాక్ ఇలా ఉంటే సోషల్ మీడియాలో మాత్రం నెటిజన్లు రెండు వర్గాలుగా విడిపోయారు. హరిహర వీరమల్లు సూపర్ హిట్ అని పవన్ ఫ్యాన్స్ ట్వీట్లు చేస్తుంటే, యాంటీ ఫ్యాన్స్తో పాటు వైసీపీ మద్దతుదారులు #డిజాస్టర్ హరిహర వీరమల్లు హ్యాష్ టాగ్ ట్రెండ్ చేస్తున్నారు. ఫస్ట్ హాఫ్లో క్రిష్ డైరెక్షన్ కనిపించింది, సెకండ్ హాఫ్ మరీ చిన్నపిల్లలు డైరెక్ట్ చేసినట్లుందని, విఎఫ్ఎక్స్ చాలా దారుణంగా ఉన్నాయని అంటున్నారు. ఈ సినిమా కేవలం పవన్ కళ్యాణ్ కోసం అయితే ఒకసారి చూడొచ్చని, అంతకు మించి ఏమీ లేదంటున్నారు. ఈ విధంగా పవన్ ఫ్యాన్స్కి, యాంటీ ఫ్యాన్స్కి మధ్య వారైతే గట్టిగానే జరుగుతుంది. మరి ఇప్పటికే ఈ మూవీ మీలో ఎంతమంది చూశారు? మీకు ఈ సినిమా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.